After a long time మేము మెట్రో ఎక్కి film city వెళ్ళాము. film city అంటే అందరికీ తె- తెలిసిందే కదా. రామోజీ film city అంటేనే మూవీస్కి రిలేటెడ్ అనమాట. ఇక్కడ నైంటీ కాదు, హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మొత్తం మూవీ సెట్టింగ్సే అనమాట. సో నేను ఈరోజు ఫస్ట్ వీడియో కింద మీకు బాహుబలి సెట్టింగ్ చూపిస్తాను. అంటే ఇది మాహిష్మతి సామ్రాజ్యం అనమాట. మరి లేట్ ఎందుకు, నాతో వచ్చేసి మ- మాహిష్మతి సామ్రాజ్యం అంతా ఈ వన్ మినిట్లో చూసేసేయండి. మరి ఇక్కడ ఆ బాహుబలి వన్ అండ్ టూ జరిగిన రెండు సెట్టింగ్స్ ఇక్కడే పిఓపితో మంచిగా చేసి మన కోసం అరేంజ్ చేశారు. విరిగి ఉన్న భల్లాల దేవ స్టాచ్యూ కూడా చూసేసారా? ఇలానే ఆ, ఇక్కడ జరిగిన వార్, బుల్ ఫైట్, అలానే దేవసేనను ప్రెజెంట్ చేస్తారు కదా, ఆ క్లిప్స్, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ఇక్కడే అనమాట జరిగింది. సో ఆ, నేను ఫుల్ వీడియో క్లియర్గా కింద అటాచ్ చేస్తున్నాను. ఒక్కసారి చూసేసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే subscribe చేసుకోండి ఛానల్కి. Bye bye, take care, thank you.